హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నాకు మా అన్నకి ఇంకో ఛాలెంజ్ ఏంటది?
Cabbage fry,
Cabbage fry, chicken fry biryani, chicken fry biryani, వడియాలు,
cauliflower.
పప్పు,
పప్పు, ఇంకా వైట్ రైస్. తిందామండి.
ఫోటో తీయలా, వాడు కూడా కదిపేశాడు. అప్పుడు ఒకటి నోట్లో పెట్టుకోండి, తీస్తా. తినండి. ఇక్కడ మరీ గంట పెట్టుకుంటున్నాడు. ఇక్కడ అసలు ఈ రైసే కనపడట్లు. ఇలా పడుకుంటే వీడియో కనపడట్లేదు. సరిగ్గా కూర్చుని సరిగ్గా తిను.
ఏం పప్పు?
తినే పప్పు
ఆకుకూర పప్పు తెచ్చినట్టున్నాడు. ఏరా రోజు వంట నేను చేయలేదు, పప్పు తెచ్చి పప్పు ఫ్రై బయట నుంచి తెచ్చింది.
నేనే చేసా.
బిర్యానీ కూడా తెచ్చుకుంది,
ఇదిను ఇది నేనే వండా.
బిర్యానీ కూడా తెచ్చుకుంది తిన్నదే. ఈవిడ గారు ఊరు నుంచి ఇప్పుడు ఏ రోజే వచ్చింది మార్నింగ్ చెస్ ఆడడానికి వెళ్ళి.
అయ్యమ్మా, ఇది ఇది నేను వండా.
అది అది వాడే వండాడండి, బయట నుంచి వండాడు, బయట బయట వండి తీసుకొచ్చాడు. ఛాలెంజ్ ఛాలెంజ్ అంటే మొత్తం అది తినేస్తుంది.
ఇదమ్మా.
ఛాలెంజ్ వీడియోలు అన్నప్పుడు గబగబా తినాలి.
అయ్యో,
ఛాలెంజ్ వీడియోలే కదా మన అన్నీ. మరే మంచిగా గ్రీన్ అని గ్రీన్ చేసేయాలి. కామెంట్ చేయండి ఏం తినాలో, ఇంకా ఛాలెంజ్లో ఓడిపోయిన వాళ్ళు కూడా ఏం తినాలో కామెంట్ చేయండి. మా వాడికి మటుకి పెద్ద పెద్ద పచ్చిమిరపకాయలు పెట్టండి. నిమ్మకాయలు లేవు, డాడీ వచ్చాక నిమ్మకాయలు తెప్పించి నిమ్మకాయ తినిపించాలి మా వాడు. కావ్య ఈసారి నిమ్మకాయ తినిపించాలి, అనైతే ఎలా తినిపిస్తావు? ఆవిడ జర్నీ చేసి వచ్చి తలనొప్పి వస్తున్నట్టుంది. వీడి మటుకి ఎప్పుడు పొద్దున్న తెల్లారగట్ట నాలుగింటికి వచ్చింది.
ఎప్పుడో వచ్చింది.
ఎఫ్ఐఆర్ వచ్చిందండి, పందిలా పడుకున్నాడండి.
ఇప్పుడు టైం నేనే
ఒంటి గంట అయ్యింది. మరి నీరసం రాదా తెల్లవారు నిద్రలేక?
ట్రైన్లో పడవలేదండి.
పడుకోలే ట్రైన్లో.
నేను అబద్ధాలు.
అవునా, మా వాడికి ఏం తెలియదు అందుకే అలా మాట్లాడుతున్నాడు.
ట్రైన్ దొంగ లేదు.
సర్లే కానీ స్కూల్లో వదిలేసావా? అదే అక్కడ వదిలేసింది, వెళ్ళిన హైదరాబాద్లో వదిలేసి వచ్చింది.
ఇంకేమంటే
హైదరాబాద్లో ఉన్నవాడు మా దుప్పటి తీసుకొచ్చాము మా కావ్యకి.
స్కూల్ పేరు చెప్పమ్మా.
వద్దులే.
మా అమ్మ ఏ స్కూల్లో చదువుకుంది తెలుసా? పేరేంటో తెలుసా?
ఏంటిది?
నువ్వు ఏ స్కూల్లో చదువుకున్న పేరు చెప్పనా?
నేనా?
చెప్తాను ఆగు.
నేను నేను ఏ స్కూల్?
Guna school, Guna school,
గుణ స్కూల్. నేను చదివింది పల్లెటూరు స్కూల్, హై స్కూల్. మాకు అప్పుడు ఇంగ్లీష్ మీడియాలు, English Guna high school.
Guna high school.
వాడు Guna high school high school పెడతాడంటే అండి, వచ్చి అందరూ చదవండి. దాని ప్లేట్ ఎంక చూస్తావు ఎందుకు? నీ ప్లేట్ ఎంక నువ్వు చూడాలి కానీ.
వైట్ రైస్ కనిపించకుండా పోయింది ఏంటో అని చూస్తున్నా.
వైట్ కలర్ అది పప్పు వేసేసుకుని తినేసింది ఫస్టే.
నాకు అర్థం కాలేదు, లేకపోతే నేను అసలు తినేవాడిని.
దానికి టేస్ట్లు తెలుసు. ముందు ఆ అన్నం తినేస్తే బిర్యానీ టేస్ట్ ఉంటుందని అలా ఉంచుకుంది. నువ్వు అందుకే ఆ మొక్క ఉంచుకో, లాస్ట్లో తింది. కానీ దానికి ఎలా తినాలో టేస్ట్లు తెలుసు. మా వాడికి టేస్ట్ లేదే లేదు. పెట్టేవా తిన్నామా అంతవరకే, తినిపిస్తే తింటాం ఎక్కువ అన్నం. అందుకే ఆ వీడియోస్లో కూడా సరిగా తినడమే రావట్లే వాడికి, అలా కెలుగుతాడు. వేసేసుకుని పక్కన పెట్టారా? మధ్యలో పెట్టే, మధ్యలో పెట్టే. ఆ గొట్టాల కోసం కూడా దెబ్బలాడుకుంటున్నారు ఇద్దరు, చెరిసాకం చెరిసాకం అని. పడిపోయింది పడిపోయింది అన్ని.
ఆహా, ఎగిరిపోయింది ఎగిరిపోయింది.
ఏంటిది తీయలేదమ్మా నిజంగానే. అయ్యే అసలు ఆడొక్కడు కూడా తినలే పాపం. పప్పు అలా పోసుకో, తినలేదాడు పాపం ఒకడు కూడా.
అలా స్లో మోషన్.
ఏంటిది? ఏందిరా ఊపుడు ఆపు.
దాంట్లో పప్పు నంచుకుని తినడం ఏంటమ్మా?
సాంబార్ లేదు, పప్పు నంచుకుందండి. బిర్యానీ రైస్లో బాగానే ఉంటుంది. మా వాడు పప్పులో చికెన్ కానీ అప్పడాలు కానీ వడియాలు కానీ అలాంటివి కావాలి.
ఏంటో తెలుసు, లోపలికైనా అన్నీ మిక్స్ అయిపోతాయి.
అది ఏ అయినా తినచ్చు, లోపలికి వెళ్ళాక అన్నీ మిక్స్ అయిపోతాయి అని చెప్పింది. అది నిద్రపోయి వచ్చింది, అందుకే అలా మాట్లాడుతుంది. నువ్వు ఇప్పుడు దాకా ఆడి ఆడి వచ్చావు, అందుకే నువ్వు అలా మాట్లాడు.
అంటే ఏంటమ్మా
కన్ను ఇలా
ఆడటం అంటే ఏంటి
తెలీదు నాకు.
మరి? నేను ఆడటం అన్నా
మా వాడి చదువుకో అంటే చదువు తక్కువ, ఆడుకోమంటే బాళ్ళు క్రికెట్లు బాగా ఆడతాడు. చూసే కూడా అయ్యే చెప్తాడు వాడు. మరి లేకపోతే నీకు ఎందుకురా? ఆ పళ్ళులో ఉన్నాయన్నీ తినేదాకా అలాగే ఉంచుతా. నీట్గా తినాలి. వడియాలు కావాలి వడియాలు కావాలన్న దాన్ని కూడా లాక్కు తిన్నావు. ఎయ్యి తినవే,
నాకు
లాస్ట్లో ఆహ్వానిస్తూ తింటావా? ఇది వీడియో ఆహ్వానిస్తూ తినడానికి. చింటుబాబు కనీసం పదిహేను నిమిషాలన్నా పెట్టమన్నాడు. మీరు పది నిమిషాలు కూడా చేయట్లే వీడియో, మాటలో చెప్పట్లా. పడి బల్లా సరిగా లేదు. అది తినేదాకా ఉంచుతా, నిమిషాలు లేవు. వాడు వడియాలు తినాలిగా. ఆ పప్పులో నంచుకుని తింటా బాగుంటాయి. దీంట్లో ఇలా నంచుకో, తిన్నా నేను ఒకటి ఇలా నంచుకో, టేస్ట్లు చెప్తున్నా. ఇలా నంచుకో. ఇప్పుడు
కాదు,
ఏంది
టేస్ట్ తెలియదు కూడా.
అదేంట్రా అది నిలబడిద్ది అసలు.
లోపల.
అసలు నవ్వుతారు సాయి. పెట్టుకోలేదు లోపల దూర్పు. ఆడు చూడండి ఇప్పుడు అది తింటాడు చూడండి.
తింటా చెప్పినేంటి గుద్దే
గుడ్ గోల్ కావ్య తినేసింది ఇప్పుడు.
అమ్మా
ఎలా తింటామో చూపించాలి. చూసావా?
తెరవడి చదువుతున్నాడు.
ఏ నేను
ఇప్పుడు మా అమ్మ ఒకేసారి మూడు తినిద్ది.
ఏ వద్దు, ఎగస్ట్రా.
నీకే
అయ్యో వద్దు, నీ వీడియోలు పోనట్టే ముందే చెప్తున్నా. ఏంట్రా కలగమ్మలం చేసేదాన్ని?
నీతో చేయించు.
తిను, బాగుంది నిజంగా తిను. పప్పు సరిగా నంచుకుని తిను, దాంట్లో పప్పునంతా కిరిగాడు. అది సాంబార్ నంచుకుని తిన్నా బాగుంటాయి. చెల్లి చూడు, చెల్లికి చక్క నీట్గా పెట్టిద్ది ఒకటి, తర్వాత ఇస్తాను నీకు. అప్పుడు ఒకటేవరా చెల్లికి ఒక్కటివి చాలు. చూడండి అది తిన్న తినే ఇప్పుడు పెట్టుకో కావ్య నువ్వు దాంట్లో మంచిగా పెట్టిద్ది ఇప్పుడు కావ్య. ఏమన్నా సరిగా లేనే లేదు ఇది బాగా. నువ్వు కూడా అలా పెట్టరా సాయి. ఫుడ్ అంటే అలా తినాలి కావ్యమ్మలాగా నీట్గా. ఆహా ఏంటి ఈ గట్టాలు పాప్కార్న్ అట్లేయో అంటారు. వెరీ గుడ్ కావ్య, బాగా పెట్టింది, బాగా తింది. ఈడు ఇంకా కూరుతానే ఉన్నాడు దాంట్లో. అంటే చూసేవాళ్ళు కూడా చిరాకు వచ్చిద్దిరా. మరి పప్పు దాంట్లో అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా తినేవాళ్ళు కూడా చిరాకు పడతారు కూడా. అలా చేస్తున్నావు నువ్వు. ఎప్పుడు తినకు బాగుంటుంది నిజంగా, తిన బాగుంటుంది. చెయ్యి కదా బాగుంది, పప్పేగా. ఇప్పుడు పెట్టాడు చూడండి, పళ్ళల్లో పిండి వచ్చేయాలి బయటికి. చెయ్యి తీసి నవ్వులు. ఏ చెయ్యి ఇప్పుడు ఎందుకు వదిలే ఎవరు గెలిచారు? ఆహా నీట్గా తిన్నా అన్నం, నీది రైస్. కావ్య గెలిచింది. దాని పెళ్ళి ఎలా ఉంది? నీ పెళ్ళి ఎలా ఉంది?
అయితే
సరే కావ్య గుణానే గెలిచాడు. నువ్వు నిజంగా మర్చిపోయా. అదేంటి క్లియర్ అండ్ క్లియర్గా ఉన్నది సాయిది కాదు, కానీ సా సాయి గెలిచాడు.
నాది బాగుంది, గెలిచింది నేను.
చెప్పండి. పచ్చిమిరపకాయలు ఏమీ లేవు ఇంట్లో, అందుకోసం పచ్చిమిరపకాయలు కూడా రేపొద్దున ఛాలెంజ్లో మా కావ్య తినిద్ది. ఇంకా మీరు కామెంట్ చేయండి ఏం తినాలో ఈ ఛాలెంజ్ వీడియోస్లు. సపోర్ట్ చేయండి, లైక్ చేయండి.
ఈ వీడియో లైక్ చేసి షేర్ చేయండి. బాయ్.
కావ్య మాత్రం నెక్స్ట్ వీడియోకి ఆలికాయ వీడియో.
సరే బాయ్.